హాయ్ అండి, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మా పిల్లలతో పాటు నేను వాళ్ళ స్కూల్కి వెళ్ళానండి. ఎందుకంటారా, వాళ్ళ పీటీఎం అయిందనమాట. ఇవాళ మొన్న PA1 exams అయినాయి. అయితే ఈరోజు పీటీఎం ఉంది వాళ్ళ స్కూల్లో. అయితే మా ఇద్దరు పిల్లలు ఒకటే స్కూల్ అండి. అయితే వెళ్ళాను. అయితే మా వాడి క్లాస్ రూమ్ అండి ఇది, మా అబ్బాయి క్లాస్ రూమ్ ఇది. అందులో చూడండి, వెనకాల ఇలా డ్రాయింగ్ వేసి బాగా అతికిచ్చారు గోడకి. బాగుంది, నాకైతే బాగా నచ్చింది అని చెప్పి ఇలా చిన్నగా తీసుకున్నాను. అయితే మనం ఎంతో కొంత చదివి మనంతలో మనం ఏదో తిని బతికేస్తున్నామని కాకుండా మన పిల్లల కోసం కొంచెం ఆలోచించి మా స్తోమతకు తగ్గట్టు నేను మా పిల్లల్ని బాగా చదివిపించాలన్న ఉద్దేశంతో ఇలా మా స్తోమతకు మించి కాస్త చదివిపిస్తున్నాను. అంతే, అంతకు మించి అయితే ఏమీ లేదు. మనం కారం వేసుకొని తిన్నా సరే ఒకరి దగ్గర చేయి చాపకూడదు అనే ఉద్దేశంతో, రేపు పొద్దున మా పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో నేనైతే మా పిల్లల్ని మా స్తోమతకు మించి నేనైతే చదివిపిస్తున్నాను. వాళ్ళ బంగారు భవిష్యత్ బాటలకైతే వేస్తున్నాను. నేనైతే ఎప్పుడు ఇలాగే ఆలోచిస్తూ ఉంటాను. మా పిల్లల కోసమే మేమైతే ఆలోచిస్తూ ఉంటాం. నాకన్నా ఎక్కువగా మా హస్బెండ్ అయితే బాగా ఆలోచిస్తాడు. మనది ఏదో అయింది, ఏదో అయిపోయింది, మన పిల్లలైతే బాగుండాలి, వాళ్ళు భవిష్యత్తు బాగుండాలని ఎప్పుడూ ఆలోచిస్తాడు. చదువులో అయితే అస్సలు నిర్లక్ష్యం చేయడు. ఇంకా వేరే అంటే ఏదైనా పట్టించుకోడు, కానీ చదువు మాత్రం అస్సలు నిర్లక్ష్యం చేయడు. మీలో ఎంతమంది ఇలా ఆలోచిస్తూ ఉంటారు? ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి.